Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Ten rupees to forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Eighty rupees to hundred rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. One twenty rupees Kolar top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Ten rupees to thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ కలిసి చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అయితే పలకడం జరిగింది. Sixty rupees seventy rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Seventy rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.